సభ ఇచ్చిన వాగ్దానం మేరకు రెండు లక్షల వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము రుణమాఫీ చేస్తాము అని చెప్పి ఆ రోజు తను మాటియడం జరిగింది కంటిన్యూషన్ గా రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అలా ఈరోజు మేము నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ రోజు నాలుగు గంటలు సాయంకాలం లోపల లక్ష రూపాయల వరకి మంది అయితే రైతులు రుణాలు తీసుకొని ఉన్నారో వాళ్ళ రుణాలన్నీ మాఫ్ చేయడం జరుగుతుంది దగ్గర దగ్గర ఆరు వేల ఎనిమిది వందల కోట్ల వరకు ఇవాళ రైతుల అకౌంట్ల తెలంగాణ ప్రభుత్వం నుండి ఈ రుణమాఫీ సందర్భంగా వాళ్ళ అకౌంట్ల జమ చేయడం జరుగుతుంది ప్రభుత్వం తరఫున అదే విధంగా లక్ష యాభై వేల వరకి ఏదైతే లోన్స్ రుణాలు తీసుకొని రైతులు ఉన్నారో వాళ్ళకి ఈ నెలాఖరు లోపల వాళ్ళకు కూడా పూర్తిగా వాళ్ళకి వాళ్ళు తీసుకున్న రుణాలు మాఫ్ చేయడం జరుగుతుందని చెప్పి నిన్న స్పష్టంగా తాను చెప్పడం జరిగింది అదే విధంగా పూర్తిగా మేము వాగ్దానం ఇచ్చినట్టు రెండు లక్షల వరకు ఏదైతే రైతుల రుణం రుణాలు ఉన్నాయో అవి ఆగస్టు పదిహేను లోపల మన తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ ఆగస్ట్ పదిహేను లోపల పూర్తిగా రుణమాఫీ రైతులకి మేము కంప్లీట్ చేయబోతున్నామని చెప్పి పదే పదేగా తను చెప్పడం జరిగింది దీని సందర్భంగా పదకొండు లక్షలు రైతుల అకౌంట్లల్లో పూర్తిగా ఈ రుణమాఫీ వల్ల వాళ్ళకి లాభం జరుగుతుంది గత పది సంవత్సరాల గత పది సంవత్సరాలల్లా కేసీఆర్ గారి ప్రభుత్వం ఈ రుణమాఫీ వాళ్ళు చెయ్యలేదు రకరకాల వాగ్దానాలు ఇచ్చిండ్రు సమయం తీసుకున్నారు కానీ ఇది పూర్తి చేయలేకపోయినరు కాంగ్రెస్ పార్టీ గతంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు కూడా రైతుల వారి రైతులకు మేము రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది దేశ ఆ రోజు కూడా రైతులకు రుణమాఫీ చేసినాం రోజు తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చినాక చేస్తా అని చెప్పినాము యావత్ భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇట్లా రుణమాఫీ చేయలేదు కానీ మన కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన తెలంగాణ ప్రభుత్వం ఇలా ఈ రుణమాఫీ అనేది రెండు లక్షల వరకు రైతులకు పూర్తి చేయడం జరుగుతున్నది ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లకు విడుదల చేస్తా ఉన్నాము ఇది మొత్తము కంట్రీ వైడ్ గా అదొక పెద్ద రికార్డు మేము సృష్టించబోతున్నాము ఖచ్చితంగా కూడా మీరందరు ఇది గమనించి మేము చెప్పిన మాట మీద మేము ఎక్కడ కూడా మేము వెనుక పోకుండా మేము ఉన్న మాటలు మేము గత మూడు నెలలు కూడా మాకు కోరుండడం వల్ల మేము ఇది కంప్లీట్ చేయలేకపోయినాం కానీ మేము మాట ఇచ్చినట్టు ఆగస్ట్ పదిహేను లోపల ఈ రుణమాఫీ అనేది పూర్తి చేయబోతున్నాము మీరందరి ద్వారా కూడా ఈ యావత్ తెలంగాణ సమాజానికి ఈ విషయము మీరందరూ కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పి చెప్తా ఐ మీన్ చెప్తూ ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను ఇప్పుడు మాజీ మంత్రివర్యులు మా కాంగ్రెస్ పార్టీ గతంలో సీనియర్ నాయకులు మా అల్లుల ఇంద్రకరణ్ రెడ్డి గారు దీని మీద స్పష్టత ఇచ్చి మాట్లాడబోతున్నారు అందరి నమస్కారం తెలంగాణ రాష్ట్రంలో గత ఎన్నికలలో ఇచ్చినటువంటి ఒక హామీ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు గౌరవనీయులు శ్రీ రాహుల్ గాంధీ గారు వరంగల్ సభలో ఇరవై రెండవ తేదీన వారు ఇచ్చిన డిక్లరేషన్లో రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు ఇస్తామని చెప్పి ఏదైతే చెప్పినారో ఇప్పుడు పదకొండు లక్షల యాభై వేల మంది రైతులకు మొదటి దఫా కింద లక్ష రూపాయలు ఇవాళ సాయంత్రము నాలుగు గంటలకు రుణమాఫీ కార్యక్రమంలో వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది నిజంగా కూడా ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం ఇది నాకు తెలిసిన మటుకు ఈ యొక్క భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వడం అంటే వాళ్ళ ఆర్థిక స్థితిగతులను వాళ్ళకు ఉన్నటువంటి అప్పులలో ఇరుక్కుని ఊబీలో ఉన్నటువంటి రైతులను కాపాడడం అంటే నిజంగా కూడా ఇది చాలా గొప్ప విషయము గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమ విక్రమార్గ గారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వీళ్ళు ముగ్గురు కాకుండా కేబినెట్ అంతా కూడా శాసనసభ్యులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను తక్కువ సమయంలో నెరవేర్చడం వంటిది నిజంగా కూడా చాలా గొప్ప విషయం ఈవి ఇప్పుడు లక్ష రూపాయలు ఇస్తూ ఆగస్టు ఫస్ట్ వీక్ లో యాభై వేలు అంటే లక్ష యాభై వేల వరకు అయిపోతుంది ఇంకా పదిహేను ఆగస్టు వరకు మరి మొత్తం రెండు లక్షల వరకు రుణమాఫీ ఇవ్వడం అంటే నిజంగా కూడా చాలా అదృష్టమైనటువంటి మాట ఇది రైతులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు గ్రామ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ సంబరాలు జరుపుకునే కార్యక్రమం ముందరికొచ్చింది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పీల్ పేరకు ఇవాళ నాలుగు గంటలకు డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ అవుతా ఉంటే రేపు ఎల్లుండి ఇరవై తారీఖు వరకు ప్రతి గ్రామంలో ప్రతి రైతు ఒక పండుగగా సంబరాలు జరుపుకోవాలని చెప్పే ప్రతి ఒక్కరి ఆశయము మేము కూడా నిజంగా కూడా రాజకీయాలలో గత నలభై సంవత్సరాల నుంచి ఉన్న ఉన్న సందర్భంలో ఇంత గొప్ప కార్యక్రమము భారతదేశంలో కూడా ఎక్కడ జరగలేదు మరి ఒక తెలంగాణ నూతనంగా ఏర్పాటు రాష్ట్రము మరి గతంలో ప్రభుత్వము లక్ష రూపాయలు ఇస్తాను కూడా పూర్తి మందికి ఇవ్వలేకపోయినా ఇప్పుడు ఈ రెండు లక్షల రూపాయలు ఇవ్వ ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయము దీని వల్ల ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తా ఉన్నారు ముఖ్యంగా రైతుకు సంబంధించినటువంటి వ్యక్తులు రైతు గురించి ఆలోచించే ఎందరో మంది మేధావులు సైంటిస్టులు వారందరూ కూడా చాలా సంతోషపడతా ఉన్నారు ఇటువంటి నిర్ణయం చాలా గొప్ప నిర్ణయము దీని ఇంకా చాలా మంది రాష్ట్రాలలో కూడా దీన్ని అనుకరిస్తే ఇంకా సంతోషంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మరి తెలియడం జరుగుతుంది దాంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఈ ఉచిత మహిళలకు బస్సు ప్రయాణం కానీ అదేవిధంగా ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయల వరకు పెంచడం అనేది అది కూడా అమలవుతా ఉంది దాంతోపాటు విద్యుత్ శక్తి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇచ్చే యొక్క కార్యక్రమం కూడా జయప్రదంగా నడుస్తూ ఉంది దాంతో పాటు ఇప్పుడు ఈ యొక్క రుణమాఫీ అదే అదే కాకుండా గ్యాస్ సిలిండర్ కూడా మరి ఐదు వందల రూపాయలకి ఇవ్వడం అనేది ఏదైతే మాట ఇచ్చిందో ఎన్నికలలో ఆ పూర్తి మరి ప్రజలకు అన్ని రకాలుగా తీసుకురావడం జరుగుతూ ఉంది ఇంకేదైనా ఒకటి రెండు మిగిలిపోతే అది కూడా రాబో రాబో రోజు అది కూడా పూర్తి చేసినట్టయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఎన్నికల హామీ పూర్తిగా నెరవేర్నట్టు అయితుంది ఇది కూడా మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది గ్రామాలలో మరి ఎప్పుడూ ఈ యొక్క రైతు రుణమాఫీ గురించి చాలా సార్లు కావాలి అని చెప్పి ఎన్నో ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో రకాలుగా అడగడం కూడా జరిగింది చట్ట సభలు గాని బయట గాని రైతు వేదికలు కానీ ఈ విధంగా ఎన్నో సందర్భాలు అడిగారు కానీ ఎవరు కూడా ఇంత ధైర్యం చేయలేదు మరొకటిసారి ఇంత ధైర్యం చేస్తున్నారంటే ఇవాళ సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క కార్యకర్త కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ నాయకులు కానీ ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ఈ సంబరాలను జరుపుకునే దాంట్లో మనం భాగస్వామ్యం కావాలి రైతు వేదికలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా సమావేశాలు ఏర్పడేయమన్నారు కోఆపరేటివ్ సొసైటీస్ పెద్ద ఎత్తున మనకు ఉన్నాయి ఆ సొసైటీస్ ద్వారా ఇచ్చినటువంటి రైతులందరూ కూడా పిలుచుకొని వాళ్ళతో సంబరాలు చేసుకోవాలి ఇది చాలా గొప్ప విషయం కాబట్టి అందరు కూడా పాల్గొని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయము ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని దానిపైన దాదాపు ఒక కమిట్మెంట్ మీద మూడు నెలల నుంచి ఏ విధంగా దీన్ని మనము ఆ డబ్బు పోగు చేయాలి ఎన్ని రకాల ఇబ్బందులు అయినా రాత్రి మొదలు కష్టపడి బ్యాంకర్స్ తో కోఆపరేషన్ చేసి తీసుకొని బ్యాంకర్స్ తో మాట్లాడి మరి ఎన్నో రకాలుగా మనకి ఇబ్బందులు వచ్చినా గానీ ఫైనాన్స్ సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ రైతులకు ప్రయారిటీ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము దాన్ని నిజంగా కూడా మేము అందరం కూడా అభినందిస్తా ఉన్నాము రైతులకు ఈ విధంగా మరి ఈ రుణమాఫీ తీసుకున్న నిర్ణయం పట్ల మేము రైతుగా మరి రైతు ప్రభుత్వానికి మేము ఉదయపూర్వకంగా ధన్యవాదాలు రైతులందరూ కూడా ఈ మూడు రోజులు పెద్ద ఎత్తున సంబరాలలో పాల్గొని జయపుణం చేసి కాంగ్రెస్ పార్టీ మనము భవిష్యత్తు రక్షించుకుంటే ఇంకా భవిష్యత్తులో మనకి ఎన్నో ఇటువంటి కార్యక్రమాలు కూడా మనకు వస్తాయని ఆశిస్తూ మరి ఒక కార్యక్రమాన్ని చేసిన భాగస్వామ్యంలో మీ పాత్ర కూడా ఉంటుందని చెప్పి ఆశిస్తూ నిసర తీసుకుంటున్నా ఇప్పుడు ఇప్పుడు రేషన్ కార్డు కానీ నిబంధనలు కానీ తీసేసారు కేవలం ఓన్లీ పాస్బుక్ ఆధారంగానే తీసు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి దాంట్లో ఎక్కడ కూడా సమస్య ఉత్పన్నం కాదు ఏదైనా అయినప్పుడు జిల్లా లెవెల్లో అధికారులు ఉంటారు అక్కడికక్కడ పరిష్కార మార్గం ఎంచుతాం ఏదైనా కాని పరిస్థితులు ఉంటే దాన్ని హైదరాబాద్ వరకు తీసుకొచ్చి అప్పుడు దాన్ని కూడా సాల్వ్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది రేపు ఎల్లుండి ఖాతాలు పట్టిన తర్వాత మీకు దృష్టికి ఏమన్నా వస్తే అది ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి కూడా అవకాశం కూడా ఉంటుంది గతంలో కూడా రుణాలు ఇచ్చారు మేము కూడా చూసాము ఎక్కడో ఒకటి రెండు మూడు సమస్యలు ఉంటే కొన్ని ఆ వాళ్ళు రికార్డు రికార్డ్స్ సరిగ్గా పెట్టుకోకనో చేయకనో అటువంటి సమస్యలు కొద్దిగా పుట్టాయి అంతే తప్ప అంతకంటే ఉండదు ఈ యొక్క పాస్బుక్ ద్వారా అన్ని బ్యాంకులకు రుణాలు మాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది బహుశా రేపేలుండి తర్వాత మీకు ఏమైనా వస్తే అది కూడా ప్రభుత్వానికి నివేదిస్తాం థ్యాంక్ యూ మనము లిస్ట్ కూడా ఇచ్చినాము జిల్లా వారిగా రైతులకి రుణమాఫీ రైతులు మనం చాలా స్పష్టంగా ఎవరైతే రైతులు రుణాలు తీసుకొని ఉన్నారో లిస్ట్ జిల్లాల వారీగా ప్రతి ఒక్క జిల్లాకి కేంద్రానికి కలెక్టర్ ద్వారా ప్రతి ఒక్క తహసీల్దార్ ప్రతి అగ్రికల్చర్ ఆఫీస్ కి మనము లిస్ట్ ఇచ్చున్నాము రైతులది ఎంత రుణాలు ఉన్నాయి మేము ఏది మాఫి చేస్తున్నామని ఒక లిస్టే ఇచ్చేసినాం సో జిల్లాల వారీగా ఎవరు రైతులు వాళ్ళ లిస్ట్ పేరు లేదు ఏదైనా విషయం అంటే వాళ్ళ అప్రోచ్ కావచ్చు కానీ మేము ట్రాన్స్పరెంట్ వేగా గతంలో ఎప్పుడు జరగని వేగా మేము ఈసారి లిస్ట్ ఇచ్చేసినాం జిల్లాల వారిగా రైతుల పేరు ఉంటుంది వాళ్ళ అకౌంట్ నెంబర్ ఉంటుంది వాళ్ళకి ఎంత రుణమాఫీ అవుతుందో అది ఉంటుంది వాళ్ళ అకౌంట్లో పడినాక వాళ్ళు చూసుకోవచ్చు వాళ్ళది మనం పట్టా పాస్బుక్ బేస్ చేసుకొని ఇస్తామని చెప్పినాం కదా